Pawan కళ్యాణ్కి తమ వినతులు అందించడానికి సచివాలయ ఇంజనీరింగ్ అసిస్టెంట్ల అసోసియేషన్ అయితే తాజాగా Janasena కార్యాలయం ముందు ఒక నిరసన అయితే వ్యక్తం చేశారు. ఎందుకంటే పని భారంతో తీవ్ర ఒత్తిడికి గురవుతున్నాము అంటూ ఉద్యోగ భారాన్ని తగ్గించండి అంటూ Janasena పార్టీ కార్యాలయం ఎదుట ఇంజనీరింగ్ అసిస్టెంట్లు ధర్నా చేశారు. తాజాగా కీలకమైన అంశం ఏంటి అంటే ఇక్కడ పంచాయతీరాజ్ శాఖ ద్వారా నియమితులై తమపై 4 శాఖల పెత్తనం చేస్తున్నాయి అంటూ ఆ శాఖల పనులు ఏకకాలంలో చేయాల్సి రావడంతో పని భారం పెరుగుతోంది, తీవ్ర ఒత్తిడికి గురవుతున్నామంటూ ఆంధ్రప్రదేశ్ సచివాలయ ఇంజనీరింగ్ అసిస్టెంట్లు నిరసన వ్యక్తం చేశారు. అక్కడ అలంకార్ సెంటర్లో, విజయవాడ అలంకార్ సెంటర్లో ఆంధ్రప్రదేశ్ గ్రామ సచివాలయ ఇంజనీరింగ్ అసిస్టెంట్లు అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ ధర్నా జరిగింది. Janasena పార్టీ ఆఫీస్ ఎదుట ఈ ధర్నా నిర్వహించడం ఇక్కడ గమనించాల్సిన అంశం. అయితే ప్రమోషన్ ఛానల్ కల్పించాలని, పనిభారం తగ్గించాలని నినాదాలు చేశారు. ధర్నాలో పాల్గొన్నారు అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బి శంకర్రావు. ఈయన కీలక వ్యాఖ్యలు చేశారు. సచివాలయ వ్యవస్థలోని మిగిలిన ఉద్యోగులందరూ ఒక శాఖకు బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఇంజనీరింగ్ అసిస్టెంట్లు 4 శాఖల పరిధిలో పనిచేయాల్సి వస్తుంది. డిప్లొమా, బీటెక్ విద్యార్హతతో ఉద్యోగం సాధించి తమను 10వ తరగతి విద్యార్హత కన్నా తక్కువ కేడర్లో పనిచేయించడం చాలా దారుణం అన్నారు. అలాగే కేటగిరీ సవరణ చేసి తమ కేటగిరీ 5లో చేర్చాలన్నారు. తాము ఏ ఏ శాఖల పరిధిలో పనిచేస్తున్నామో ఆయా శాఖల్లో ఇంజనీరింగ్ అసిస్టెంట్లను విలీనం చేసి ప్రమోషన్ ఛానల్ కల్పించాలని డిమాండ్ చేశారు. కొన్ని శాఖల మౌఖిక ఆదేశాలతో పనులు చేయిస్తూ ఏదైనా సమస్య తలెత్తిన వెంటనే తమను బాధ్యులను చేయిస్తూ క్రమశిక్షణ చర్యలు తీసుకుంటున్నారని కూడా ఆందోళన వ్యక్తం చేశారు. వాస్తవానికి ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, ఏపీ సచివాలయ ఇంజనీరింగ్ అసిస్టెంట్లు చేసిన ఈ ధర్నా ఎక్కడ చేయాలి? ఒకవేళ చేస్తే సెక్రటేరియట్ ముందో లేదంటే తెలుగుదేశం పార్టీ కార్యాలయం ముందో చేయాలి. లేదు అంటే అక్కడికి వెళ్ళి వినతి పత్రం అందించాలి ముఖ్యమంత్రి గారికో లేదంటే నారా Lokesh గారు. కాకపోతే ఈయన డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి Janasena పార్టీ కార్యాలయం ఎదుట ధర్నా చేశారట. అది కూడా ఎందుకంటే Pawan కళ్యాణ్ గారి ద్వారానే తమ సమస్య పరిష్కారం అవుతుందని అనుకున్నారో ఏమో. మొత్తానికి వీళ్ళు చెప్తున్నది ఏంటంటే ప్రధానంగా ఉద్యోగ భారాన్ని తగ్గించమంటున్నారు. ఉన్నత చదువులు చదివిన తమను 10వ తరగతి అర్హత కలిగిన కేడర్గా పనిచేస్తున్నారట. అంటే ఇప్పటికే సచివాలయాల ఉద్యోగులకు సంబంధించి బదిలీ ప్రక్రియ అయితే మొదలైంది. దాదాపుగా ఈ నెల 30వ తేదీలోపు ఆ బదిలీ ప్రక్రియ కూడా పూర్తవుతోంది. అంటే ట్రాన్స్ఫర్స్ అన్నీ కూడా పూర్తవబోతున్నాయి. ఇటువంటి నేపథ్యంలో ఇంజనీరింగ్ అసిస్టెంట్లు తమ గళం వినిపించారు, తమ బాధల్ని తమ ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఎంతవరకు దీన్ని సాల్వ్ చేస్తుందనే చూడాలి.